నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మోందా తుఫాన్ గండం గట్టెక్కింది. అయితే 2 రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల ఒంగోలు నగరం తీవ్రంగా ఇబ్బంది పడింది. ఎటు చూసినా నీటిమయమే. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు, రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధికార సిబ్బందితో పలు ప్రాంతాలు పర్యటించి అక్కడ పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని వారు ఆదేశించారు.
ట్రైబల్ హాస్టల్ ఉంటుంది కదా, DTW అని అడగండి, ఎంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ? మరి పిల్లలు ఉన్నారు, బట్టలు ఉతుక్కుంటా ఉన్నారు. వాళ్ళకి లోపల నీళ్లు పోయినట్టుంది.
ప్రకాశం జిల్లాలో లాస్ట్ 8 రోజుల నుంచి మనకి వర్షం పడుతుంది. ఇప్పుడు మంతా తుఫాను మనకు వచ్చింది. దానికన్నా ముందు కూడా ఒక చిన్నపాటి ఒక తుఫాను కూడా రావడం జరిగింది. బట్ కంటిన్యూగా లాస్ట్ 8 రోజుల నుంచి మనకి ఈ జిల్లాలో వర్షం అయితే పడుతుంది. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండడంతో ఈ రోజుకి యాక్చువల్గా వర్షాలన్నీ తగ్గినాయి. మనకు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగలేదు, ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. అయితే కొన్ని పశువులు ఆల్మోస్ట్ ఒక ఐదు గేదెలు, తర్వాత 4 గొర్రెలని మనకు ఇప్పటి వరకు రిపోర్ట్ వచ్చినాయి. అంతకు మినహా మేజర్గా ఏ విధమైనటువంటి అంటువార్డ్ ఇన్సిడెంట్స్ జరగలేదు. సో ప్రీ సైక్లోన్ ప్లాన్ ఏదైతే ఉందో జిల్లా వ్యాప్తంగా మేము చేసుకున్నాం కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగలేదు. ఇప్పుడు సైక్లోన్ అయిపోయిన తర్వాత పోస్ట్ సైక్లోన్ ప్లాన్లో మనం ఉన్నాము. పోస్ట్ సైక్లోన్ దాంట్లో ముందుగా చేయవలసింది ఏంటంటే ఎక్కడైతే మనకి వాటర్ లాగింగ్ ఉంటుందో ఆ వాటర్ లాగింగ్ అంతా కూడా ముందు క్లియర్ చేయాలి. తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూసుకుని అంతా క్లియర్ అయిన తర్వాతే వాళ్ళని పంపించాలి. సో అందులో భాగంగా మనకి ఒంగోలు ఈ పోతురాజు కెనాలు అండ్ నల్ల కాలువ ఈ రెండు కూడా ఓవర్ఫ్లో అవడం వల్ల పైనుంచి వస్తున్న వాటర్ వల్ల డౌన్లో ఉన్నట్టు సుమారు మొత్తం ఒక 20 కాలనీస్ అయితేనేమి, పేటలు అయితేనేమి ఇవన్నీ కూడా ఇనండేషన్ అయినాయి. సో కమిషనర్ గారు రాత్రి నుంచి తర్వాత మార్నింగ్ నుంచి కూడా వారు ఫీల్డ్లో ఉన్నారు. నేను కూడా ఇందాక పోతురాజు కెనాల్ అక్కడ ముంపు కాలనీస్కి వెళ్ళడం జరిగింది. ఈ రోజు ఇక్కడ నవోదయ స్కూల్లో కూడా వాటర్ రావడం వల్ల ఇక్కడ కూడా రావడం జరిగింది. సో అయితే అక్కడ ఒక్కసారి ఈ కెనాల్స్ 1 or 2 feet recede అయితే ఆటోమేటిక్గా వాటర్ అంతా కూడా క్లియర్ అవుతుంది. సో అబ్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఫీల్డ్లో ఆఫీసర్స్ ఉన్నారు. ఇక్కడ నవోదయ స్కూల్కి వచ్చేటప్పటికి ఇనండేషన్ అయింది. ఓన్లీ క్లాస్ రూమ్స్ వరకు మునిగినాయి అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు అంటున్నారు. సో మిగతాయి అంతా కూడా హాస్టల్స్ కూడా బాగున్నాయి కాబట్టి పిల్లలందరూ కూడా హాస్టల్లోకి షిఫ్ట్ చేయమని చెప్పేసి మేము చెప్పాము. వీళ్ళకి ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇక రెండోది ఏంటంటే ఈ మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే సుమారు 70 రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాము. 4000 మందిని ఆల్రెడీ మనం నిన్నే షిఫ్ట్ చేయడం జరిగింది. దానివల్ల మనకి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. వాళ్ళందరినీ కూడా మనం కేర్ తీసుకుంటున్నాము. రీహాబిలిటేషన్ సెంటర్స్లో బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్, డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏంటంటే మనకి ప్రెగ్నెంట్ విమెన్ ఆల్మోస్ట్ 10 రోజులు డెలివరీ ఉన్న డేట్ ఉన్న 169 ప్రెగ్నెంట్ విమెన్స్ అందరినీ కూడా ముందే మనం పిహెచ్సిస్కి తీసుకొచ్చేసాం. సో అంచేత మళ్ళీ ఆ తర్వాత వర్షం వస్తే డిస్టర్బ్ అవుతారని చెప్పి తీసుకొచ్చాము. 2-3 డెలివరీస్ కూడా అయినాయి. తర్వాత ఇప్పుడు కూడా అంతా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ అంతా కూడా బాగున్నారు. వాళ్ళకి కూడా అన్ని రకాల సదుపాయాలు ఇస్తున్నాం. ఫుడ్ అన్నీ కూడా అక్కడే అరేంజ్ చేస్తున్నాం. సో ఏకంగా మొత్తం టోటల్గా జిల్లా అంతా చూసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అండ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు అండ్ మన ఆఫీసర్స్ కలిసి ఒక టీమ్ లాగా వర్క్ చేయడం వల్ల ప్రకాశం జిల్లాలో లాస్ట్ 8 డేస్ నుంచి వచ్చినట్టు వర్షాల వల్ల కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉంది. ఇప్పుడు కూడా ఏమీ లేదు. ఒక 2-3 అవర్స్లో మొత్తం అంతా కూడా మేము క్లియర్ చేసేస్తాము. దాని ట్యాంక్స్ కొన్ని ఓవర్ఫ్లో అయినాయి, అవి కూడా మనం సమర్థంగా ఎదుర్కోవడం జరిగింది. ఎగ్జాంపుల్ చదలవాడ చెరువు ఏదైతే ఉందో 216 అది వేని నిన్న నైట్ కొద్దిగా అబ్స్ట్రక్షన్ వచ్చేటప్పటికి వెంటనే ఆఫీసర్స్ అందరూ అలర్ట్ అయ్యి వెళ్ళడంతోనే ఆ వే క్లియర్ అయింది. వాటర్ కూడా మనకి కంట్రోల్ అయింది. టోటల్గా 799 ట్యాంక్స్ ఉన్నాయి మనకి ఎంటైర్ ఇక్కడ ప్రకాశం జిల్లాలో. అందులో ఒక మేము ఇయర్ మార్క్ చేసిన ఒక 90 చెరువులు అంటే ఓవర్ఫ్లో అయ్యి.